Hi hello welcome to Sai Siri stores. ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మీకు ఒక మంచి సూపర్ డూపర్గా మీకు ఒక మంచి కొత్త collection and super duper mega offer Ashadham clearance సేల్లో ఇవాళ సండే స్పెషల్లో హెవీ డిస్కౌంట్తో ఇచ్చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయానండి. మన వ్యూవర్స్ కోసం, మన కస్టమర్స్ కోసం అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇవాళ స్పెషల్గా ఇచ్చేస్తున్నాను. చూడండి కలెక్షన్ ఎలా ఉండబోతుంది అండ్ మీకు ఆఫర్ అనేది ఎలా ఉండబోతుంది అనేది చెప్తాను. ఫస్ట్ అయితే కలెక్షన్ చూస్తూ చెప్తూ ఉంటానండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది వచ్చే వచ్చేసేసి మంచి డోలా సిల్క్ అండి. దీన్ని వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం క్లియరెన్స్ కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా ఓపెన్ చేసి చూపించట్లేదు అండి. మీకు క్లియరెన్స్ సెల్లో వేస్తూ ఉంటాను శారీస్, మీరు ఏం కావాలో అదైతే బుక్ చేసుకోవచ్చు అండి. మనము ఇంతకు ముందు ఇచ్చిన ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. మనం ఇప్పుడైతే మెగా డిస్కౌంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇచ్చేస్తున్నాను అండ్ ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. దీంట్లో వచ్చే కలర్స్ వచ్చేసేసి దీంట్లో వచ్చేసి బ్లాక్ బ్లాక్ ఒకటి ఉందండి అండ్ పింక్ కలర్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇవి వచ్చేసేసి మంచి శిల్పకళ బ్రాండ్ ఐటమ్ అండి. మీకు విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీరు ఒకసారి క్లోజప్లో అయితే చూసుకోవచ్చు. చూసుకున్నారు కదా అండి, శారీ అయితే సూపర్ ఉంటుంది. దీంట్లో అన్నీ వచ్చేసి పేస్టల్ కలర్స్లో వస్తుంది, మైక్రో ప్రింట్తో మైక్రో ప్రింట్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసేసి కట్ కట్ వర్క్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ వస్తుందండి. అసలు వేర్ చేసినప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కొత్త వాల్యూమ్ వాల్యూమ్ వచ్చే ఐటమ్ వచ్చేసేసి చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ దీంట్లో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను. మనం ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్ని ఈ రోజైతే only five hundred and forty నైన్లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఎనీ టూ శారీస్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తూ ఉంటానండి, చూడండి. ఇది వచ్చేసేసి మంచి మంచి కలర్ అండి. అన్ని మొత్తం వచ్చేసి పేస్టల్ షేడ్స్లో ఉంటుంది అండ్ స్పెషల్గా ఉంటున్నాయి శారీ కలర్స్ అండ్ కాంబినేషన్స్ వచ్చేసి మీ కలర్స్ వచ్చేసి క్లియర్గా కనిపించడానికి వచ్చేసేసి మీకు శారీ కలర్స్ కూడా క్లియర్గా అనేది చూపిస్తూ ఉన్నానండి. అండ్ మీకు ఇది వచ్చేసేసి మంచి ఎల్లోలో అయితే వస్తుంది. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ చెప్తున్నాను అండ్ మీకు ఎలా ఉంటుంది అని అనేసి చెప్తున్నాను. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో కూడా ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ వచ్చేసేసి హ్యాపీగా వేర్ చేయొచ్చు అండి అండ్ స్పెషల్గా అనేది ఉంటుంది. అండ్ మీకు ఈ క్లియరెన్స్ సెల్లో మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి మంచి ప్యూర్ మెటల్ షిఫాన్ వస్తుందండి. మెటల్ షిఫాన్లో మీకు విత్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే వచ్చేస్తుంది అండ్ మీకు స్పెషల్ బ్లౌజ్లో వచ్చేస్తుంది. మనం ఈ శారీస్ కూడా సిక్స్ హండ్రెడ్ సేల్ చేసిన ఐటమ్ మనకి క్లియరెన్స్ సేల్లో వచ్చేస్తుంది only five hundred and forty nine rupees అండి. ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ హండ్రెడ్ మనం ఫైవ్ ఫార్టీ నైన్ చెప్పాం, మీకు వచ్చేసేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం ఆషాఢం మెగా క్లియరెన్స్ సేల్లో అండి. అండ్ వన్ మోర్ వచ్చేసేసి ఇందులోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి ఇలా వస్తుందండి. మంచి mustard and red red colour కాంబినేషన్లో వచ్చేస్తూ మీకు విత్ బ్లౌజ్ ఐటెంలో ఇలా వస్తుంది. అండ్ మీకు నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసేసి మంచి పింక్ అండ్ వైన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఈ రోజు ఈ ఐటమ్ వచ్చేసేసి మనం సిక్స్ హండ్రెడ్ సేల్ చేసిన ఐటమ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు వస్తుంది. ఎనీ టూ శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు అయితే టైం వేస్ట్ అయితే చేయకుండా వెంట వెంటనే మీ ఆఫర్స్ అయితే బుక్ చేసుకోండి. అండ్ మీకు ఇంకొక ఇవన్నీ వచ్చేసేసి మీకు చూపిస్తున్నది మొత్తం క్యాటలాగ్ ఐటమ్. క్యాటలాగ్లో వచ్చేసేసి మీకు వచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇంత తక్కువలో ఇవ్వడం అనేది చాలా చాలా కష్టం అండి. నేను మీకైతే స్పెషల్గా ఇస్తాను. ఇవి కూడా స్పెషల్ డోల్కీ ఐటమ్ అండి. డోల్కీ ఐటెంలో కూడా స్పెషల్ స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటాయి. అండ్ మీకు ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా వచ్చేసేసి మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇవాళ వచ్చేసేసి మంచి five hundred and forty nine రూపీస్లో అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎనీ టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను అండి. అండ్ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు క్యాటలాగ్ ఐటమ్ ఇంత తక్కువ ప్రైస్లో సింగిల్ శారీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాను. అందులో ఇవాళ ఇంకొక స్పెషల్ కూడా చెప్తున్నానండి. ఈ వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ వచ్చాయంటే డెఫినెట్గా అనేది గివ్ అవే అనేది మాత్రం అనౌన్స్ చేస్తాను అండి. మీ లైక్ అనేది ప్లేస్ చేయండి. మీ కామెంట్ మీ కామెంట్ వచ్చేసేసి కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. మీ లైక్ నెంబర్, మీ పేరు డెఫినెట్గా అయితే ప్లేస్ చేయండి. మీకు గివ్ అవే అనేది డెఫినెట్గా అయితే ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ మీద టిక్ మార్క్ అయితే ప్లేస్ చేసి చూస్తున్నారు కదా, సూపర్ సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇదంతా వచ్చేసి బాక్స్ ఐటమ్ క్యాట్లాగ్ కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు పిక్తో అయితే చూపించేస్తూ ఉన్నాను. చూడండి, ఇది మంచి మస్టర్డ్ ఎల్లోకి వచ్చి వస్తుంది, బ్రౌన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అసలు సూపర్ డూపర్గా ఉన్నాయండి. చూసారు కదా ఇవాళ కలెక్షన్. మీరు లైక్ కొట్టండి. లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేశాక మీరైతే మీ లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. నేను గివ్ అవే అనేసి అనౌన్స్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ అయితే నాకు పంపించినట్లయితే డెఫినెట్గా మీ నెంబర్కి గివ్ అవే వస్తే డెఫినెట్గా మీకైతే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆషాఢం మెగా బంపర్ సేల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్తో మీకు ఇస్తున్న ఈ సేల్లో మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోవడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune. Thanks for watching.